Prajaa TV Telugu.
జరిగినటువంటి ఒక ఇల్లు కూల్చివేతకు నిరసనగా మేమందరము ప్రజా సంఘాలు, కుల సంఘాలు రావడం జరిగింది. దీనికి మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే బీజేపీ పార్టీ చూస్తున్నారు ప్రతి ఒక్కరు, ఏ విధంగా జరుగుతుంది, ఏ విధంగా అనేది. నేను ముఖ్యంగా ఈ సభామూలకంగా తెలిపేది ఏమంటే, బీజేపీ పార్టీ వాళ్లకు దయచేసి దేశం అభివృద్ధి ముందు నడపాలని కోరుకుంటున్నాను. ఇట్లా పొద్దున్న లేచిన నుంచి ఇల్లు పగలగొట్టడము, పేదవాళ్ళ మీద దోచుకోవడము, ప్రైవేటు సంస్థలకు మొత్తం తాకట్టు పెట్టడము, రేట్లు మొత్తం ఏ విధంగా తిండి వస్తువులు చూస్తున్నారు, ప్రతి ఒక్కటి ధరలు ఎంత విధంగా పెరిగిపోయినాయో. దీన్ని మేము ఎటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా దీనికి ఎటువంటి పరిస్థితుల్లో మేము దీనికి ఖండిస్తున్నాము. దయచేసి ప్రజలు కూడా గమనిస్తున్నారు, స్టార్ మీటర్లు, కరెంట్ మీటర్లు కూడా చూస్తున్నారు, ఎంత ఇబ్బంది జనాలకు. అదేవిధంగా దేశ ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ పార్టీకి ఒకటే ఒకటి చెప్తున్నాము, దయచేసి మీకు ప్రధాని చేసింది దేశం అభివృద్ధి చేయడానికి కాకుండా ఇట్లా ఉండే ఇల్లు కూల్చడము, లేని వారికి ఇబ్బంది పెట్టడము, మదరసాలకు, మసీదులకు, గుళ్ళకు ఇబ్బంది చేస్తే ఎటువంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో ప్రజలు కూడా ఓటు ఒక దాంతో సమాధానం చెప్తారని చెప్పి ఈ రోజు మన ఆళ్లగడ్డలో SDPI పార్టీకి మేము మద్దతు ఇస్తూ ఈ యొక్క ప్రోగ్రాంకు సహకరిస్తున్నాము.
Thank you Peermasha గారు. రజక సంఘం నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు.
కేంద్రంలో అస్సాం రాష్ట్రం పేద ప్రజలు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఇల్లు కూల్చి ఈ విధంగా చేయడం మంచి పద్ధతి కాదని బీజేపీ నాయకులకు హెచ్చరిస్తున్నాము. దయ ఉంచి చెప్తున్నాము, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకు వాళ్ళకు ఏదైనా మీ వంతు సాయం చేసి వాళ్ళకు ఆదుకోండి తప్ప ఇటువంటి పనులు మంచి పద్ధతి కాదని అఖిల భారత రజక సంఘం జిల్లా ఉపాధ్యక్షునిగా నేను ఖండిస్తున్నాను. SDPI party తరఫున మేము కోరుకుంటున్నాము. నమస్కారం. నా పేరు రమణ, నంద్యాల జిల్లా ఉపాధ్యక్షుడు.
వాళ్ళ ఏడుపు చూడండి ఒకసారి, వాళ్ళ బాధ చూడండి. ఆ బాధ చూసి మేము రోడ్డు ఎక్కామే కానీ లేకపోతే కన్నా మాకు ఏం అవసరం లేదయ్యా, మాకేం అవసరం ఉంది రోడ్డు ఎక్కడానికి? ఏ చెప్పుకుంటున్నాము మా బాధలు, వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నాము. దయచేసి బీజేపీ పార్టీకి కోరేది ఏమనంటే, ఇంకొకసారి పేదవాళ్ళ మీద పడకండి, ఈడికైనా మానుకోండి, వాళ్ళ కొంపలు కట్టేసేయండి, వాళ్ళు రోడ్డు మీద ఎన్నాళ్ళనే ఉంటారు. ఇది పద్ధతి కాదని మేము మా SDPI party తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. దయచేసి వాళ్ళ మీద కరుణించండి అని మేము కోరడం జరుగుతుంది.
Social Democratic Party of India ఇంకొకటి చెప్పుదాం పార్టీ గురించి. ఈ పార్టీ ప్రజల పార్టీ, అందరినీ కలుపుకునే పార్టీ. ఈ కులము ఆ కులము ముస్లిమ్స్ కులం అని కాకుండా ప్రతి ఒక్క కులాన్ని కూడా ఎంత దూరంలో కనుక్కోవాలంటే అంత దూరంలో పోతుంది, ఎంత ఆదుకుంటే అంత ఆదుకుంటుంది. ఇదంతా పేదవాళ్ళ పార్టీ, పేదవాళ్ళ పార్టీ. దీనిలో బెంచ్ కార్లు లేవు, కోర్టులు లేవు, వ్యాపారం చిన్న చిన్న వ్యాపారం చేసుకుని బతికే వాళ్ళు ఈ పార్టీ. ఇలాంటి పార్టీ ఏంటి మేము కష్టపడి చేస్తున్నామంటే పేదవాళ్ళ కోసమే ఈ పార్టీ వచ్చింది. పేదవాళ్ళ కోసమే మేము మరణించే సత్యంత వరకు కూడా మేము పోరాడుతూనే ఉంటాం. Social Democratic Party of India తరపు నుంచి ఈ మాట మేము చెప్పడం జరుగుతుంది.
Thank you Jafar Ali గారు.
SDPI సంఘ నాయకులకు కానీ మరియు మీడియా మిత్రులకు కానీ, ఇక్కడికి మాకు సహకరించిన డిపార్ట్మెంట్ సార్ వారికి కానీ ప్రతి ఒక్కరి తరపున ఉద్యమ నమస్కారాలు తెలుపుతున్నాము. ఈరోజు ఇక్కడ మీటింగ్ ఎందువలన పెట్టి ఉన్నారంటే, అస్సాంలో జరిగినటువంటి అరాచకాలను, దోపిడులను, మానభంగాలను, అలాగే ఇంకా ఎన్నో అదరుగా ఉన్నాయి కాబట్టి వాటినన్నిటినీ బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా మేము తెలుపుతున్నది, బీజేపీ ప్రభుత్వం వీటిని ఆపివేయాలి. ఆపివేయాలంటే ఇప్పుడు మేమేం చేశాము అని మీరు అనవచ్చు. అధికారం మీదే ఉంది, మీరు చేయకపోవచ్చు. మీ తరపు నుంచి మీ కార్యకర్తలు చేశారు. మీ కార్యకర్తల నుంచి మీకే కదా వచ్చేది. మీరు ఒక విషయం ఏమంటారంటే, ఒక పని చేస్తున్నామంటే తమరికి చెప్పకుండా చేసే వాళ్ళు ఎవరు లేరు. ఆ పని మీరు చేపిస్తున్నారో చేపియలేదో అవుట్ ఆఫ్ అయితే ప్రతి ఒక్కటి దృష్టిలో వచ్చేది బీజేపీ ప్రభుత్వం. మీరు ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని విమర్శిస్తారు. వాటిని అన్నింటినీ ఆపండి. అలాగే నేను కూటమి ప్రభుత్వానికి చెప్పడం ఏమనగంటే, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ వారం కానీ బీసీ వారం కానీ మైనారిటీ కానీ ఎవరైనా మా కాడికి మాకు అన్యాయం జరిగింది అంటే వితౌట్ 1 సెకండ్ లో మేము రెస్పాన్స్ అవుతాము. ఇది ఒక్కటి మాత్రం మైండ్ లో పెట్టుకొని, దృష్టి పెట్టుకొని ఏదైనా చేయండి. ఒక ఎంఆర్ఓ కానీ ఒక డిపార్ట్మెంట్ కానీ ఎవరైనా సరే వారి చేత కాదని కాదు మేము అనేది, అన్యాయం జరిగిన చోట మేము ఖచ్చితంగా ఉంటాము, మేము చేస్తామని చెప్పాం. ఒక డిపార్ట్మెంట్ పరంగా పోయి మేము సొల్యూషన్స్ చెప్పుకొని మేము పని సార్ వాళ్ళ దగ్గరనే చేపిస్తాం కానీ సొంతంగా మేమే చేస్తామని చెప్పాం. అలాగే ప్రతి ఒక్క విషయంలోనూ ఎంఆర్ఓ ఆఫీసులలో లంచాలు తీసుకుంటున్నారు. వితౌట్ ప్రూఫ్ తో నేను సహా చేశాను.
ఎవిడెన్స్ తో సహా చేస్తాను లంచాలు తీసుకుంటున్నారని. వీటిని అన్నిటిని గమనించండి. మీరు జీతాలు తీసుకుంటున్నారు, సీట్లలో కూర్చొని నిద్రపోని కాదు. పేద ప్రజలు వస్తే వారికి న్యాయం చేయాలని. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఇందిరమ్మ స్థలాలు ఇచ్చారు. అప్పుడు మాల ఈనామీలు గాని, డీ పట్టాలు గాని అప్పుడు గవర్నమెంట్ వారు బీదలకు పంచిపెట్టారు. వాటినన్నిటిని ఇప్పుడు రెడ్లీలు, బలిజలు, ఇట్లా ఓసీ గాని బీసీ గాని ఇలాంటి వారు అతిక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. వీటిని గమనించండి. ప్రతి ఒక్క రిజిస్టర్ పట్టా గాని, డి పట్టా గాని, గవర్నమెంట్ భూమి గాని, వారసత్వ భూమి ఇచ్చినట్టు రిజిస్టర్ కావు గవర్నమెంట్ ఇచ్చినట్టు. వాటిని కూడా ఇప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ చేసి రిజిస్టర్ చేస్తున్నారు. మనం డెమోగ్రఫీలో ఉన్నామా, ఇంకా ఏ దాంట్లో ఉన్నామా, మానవత్వం ఉందా మనకి అనేది ఒకటి ఆలోచించాల్సిన విషయం ఏర్పడింది ఇప్పుడు. కాబట్టి కూటమి ప్రభుత్వం గమనించండి, ఇలాంటి అరాచకాలను చేయకూడదని మా మాలల సంక్షేమ అభివృద్ధి సంఘం నుంచి రాష్ట్ర సెక్రటరీగా పెన్నెం సుధాకర్ వర్గం నుంచి మాట్లాడుతున్నాను. నా పేరు ఓబ్లేసు, రాష్ట్ర సెక్రటరీ. జై భీమ్, జై భీమ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ doctor BR Ambedkar. SC ST BC minority ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ ఐక్యత, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.